Bapatla జిల్లా చీరాల ఎన్ఆర్ మరియు పీఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మున్సిపల్ ఓపెన్ థియేటర్ నందు ప్రపంచ వృద్ధుల దినోత్సవ సందర్భంగా పోలుదాసు రామకృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వృద్ధులను గౌరవించాలని, వారు చెప్పే అనుభవాలను, అంశాలను ఆచరిస్తూ ముందుకు వెళ్లాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వృద్ధుల సంక్షేమం కోసం పలు చట్టాలు చేశామని తెలిపారు. కార్యక్రమంలో పలువురు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
మీ ఆశీర్వాదాలు అందించే గొప్ప మనసులు మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఒకసారి మన వ్యవస్థ గురించి ఒకసారి పరిశీలించుకుంటే, మనది ఒక 20-25 ఇయర్స్ బ్యాక్, వీరు బట్టి ఇంకా 20 ఇయర్స్ అని వచ్చాము. మనం ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. నేను కూడా పక్క పల్లెల్లో బతికొచ్చాము. చూస్తే పెద్దలంటే చాలా గౌరవం ఉండేది నాకు. అసలు రచ్చబండ అనే ఒక ఇది ఉంది, వాళ్ళు అక్కడ ఉంటే మేము కూర్చునేవాళ్ళం కాదు. వాడు ఎంత పెద్ద చదువులు కానీ, వాడు ఎంత పెద్ద ఇదైనా కానీ, అంటే పెద్దలకు అలాంటి గౌరవం ఉండేది. చూసాం మనం ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో కూడా ఎవరు కూడా పెద్దల మాటలకు ఎదురు చెప్పేవారు కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో అనుభవజ్ఞులు, వాళ్ళు ఎన్నో. ఇప్పుడు మనము ఒక పరిశీలిస్తే చదువుకునే రోజులకు తర్వాత గృహ శాస్త్రములకు మనం ఎన్నో ఒడిదుడుకులు చూసాం, ఎంతో నేర్చుకున్నాం. అంటే అనుభవం తరతరాలకు తప్పకుండా అందించే వాళ్ళము. దాన్ని ఫాలో అయ్యి కుటుంబ వ్యవస్థ, అలాగే మనకుండే విధులు కానీ, తర్వాత ఒక ఆ వ్యవస్థలో ఉండే పూర్తిగా కట్టుబాట్లు కానీ ఉండేటివి, అలాగే పిల్లలకి కానీ, తర్వాత వయోవృద్ధులకు కానీ, అలాగే మహిళలకు కానీ ఒక సోషల్ సెక్యూరిటీ అనేది మనకు ఉండేది. మంచి అంటే పెద్దల యొక్క ముందు చూపు, పెద్దల యొక్క అనుభవము తరతరాలు చల్లగా చూసింది. ఈరోజు టెక్నాలజీ పెరిగింది, ఉమ్మడి వ్యవస్థ చిన్న వ్యవస్థ అయిపోయింది. కుటుంబ వ్యవస్థ నేను, నా భార్య, పిల్లలు, మళ్ళీ వాళ్ళు అంటే అనుకుంటున్నారు. ఫైనల్గా ఏం చేస్తున్నా అంటే, ఇది నా మనసులో మాట చెప్తున్నాను, ఎవరు సంతోషంగా ఉంటున్నామా అంటే లేదు. ఎందుకంటే వాళ్ళ అక్కడ అమెరికాలో మనం పోతున్నామంటే ఈరోజు వ్యవస్థను, టెక్నాలజీని మనం అగేన్స్ట్ కాదు, కానీ అలాగే పెద్దలకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూ వాళ్ళ యొక్క ఏదైతే ఉన్నాయో వాళ్ళ అనుభవాన్ని మనం ఉపయోగించుకుంటూ మన కుటుంబ వ్యవస్థ, మన యొక్క విలువలను కాపాడుకుంటూ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నాం, తప్పులేదు. కానీ ఏదో ఒక మాయలో పడి, టెక్నాలజీ అనే మాయలో పడి మనం ముందుకు వెళ్తూ ఉండే వ్యవస్థను పూర్తిగా కూడా మనము పక్కన పెడుతున్నాము. ఇదైతే చాలా వరకు మన దీనికైతే మాకే నష్టం, తర్వాత తరాల కంటే మేము మా వెనక తరాలు కూడా చాలా నష్టం అనిపిస్తుంది. ఎందుకంటే మీ తరం తర్వాత మేము ఇంకా 15 సర్వీస్ ఉంది కాబట్టి మేము కూడా మీకు జ్ఞానం అవుతున్నాం షార్ట్లో కూడా. కాబట్టి ఇవన్నింటినీ కూడా మనం తెలుసుకున్నప్పుడు మీ యొక్క విలువైన సలహాలు, అలాగే విలువైన మీ యొక్క దీవెనలు ఈరోజు ఇప్పుడుండే వ్యవస్థ చాలా అవసరము. చూశాను ఇప్పుడు ఈ కుటుంబ వ్యవస్థలో వాళ్ళందరూ కూడా ఈరోజు ఉన్నత ఉద్యోగాల కోసం కావచ్చు, IT వ్యవస్థలో కావచ్చు, ఫారిన్కి వెళ్ళిపోతే ఈరోజు మీరు అందరూ చూస్తే ఒక సంతోషం వేస్తాను నాకు. రేపు మేము రిటైర్ అవుతే కూడా ఎలా లోన్లీ అని ఉన్నా చూస్తే మా పిల్లలు కూడా సెటిల్ అయిపోతారు. మీ మాదిరిగా మేము కూడా మంచి దీంట్లో జాయిన్ అయ్యి చూస్తాం. మా ఇల్లు పక్కనే తీసుకున్నాము. చాలా సంతోషం. తప్పట్లు కొట్టుకుంటూ మీరు హ్యాపీగా ఉంటారు అనిపిస్తుంది వచ్చి జాయిన్ అవుదాం అంటే. అంటే మా ఫాదర్ కూడా రిటైర్డ్ ఎంప్లాయీ, నేను పనిలో పెట్టుకున్నాను. ఆయన లాస్ట్ మూమెంట్లో చాలా లోన్లీగా ఫీల్ అయినాడు. నేను వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసేవాడిని ఇంటికి. అప్పుడు చాలా బాధ వేసింది. మిమ్మల్ని చూస్తే మాకు ఒక మార్గదర్శనం. మరి ఏంటంటే ఈరోజు టెక్నాలజీ చదువుకోలేము మనం, వద్దన్న వాళ్ళ పిల్లలైతే ఇంకా ముందు చూపు వెళ్తూ ఉంటారు. కాబట్టి మిమ్మల్ని చూసినప్పుడు అంత సంతోషం వేస్తుంది. సో ఈ వయసులో ఇంత ఇది కూడా మరొక యవ్వనాన్ని చేసుకుంటూ, అలాగే దాన్ని ఒక జీవితాన్ని ఎలా సుఖమయంగా మనకుండే అవకాశాలతో, ఎందుకంటే బంధుమిత్రులు ఏదైనా కార్యక్రమం బంధుమిత్రులు అంటారు, బంధువులు లేకపోయినా మిత్రులు లాస్ట్లో మిగిలి ఒక లైక్ మైండెడ్తో సెలబ్రేట్ చేసుకునే దాంట్లో చాలా సంతోషంగా ఉంది. సో మీ యొక్క ముందు చూపు, మీ యొక్క సంతోషము ఇలాగే మీకు అందరికీ ఇది కావాలని, అలాగే ఈ యొక్క పూర్తిగా ఈ సంతోషాన్ని మీ యొక్క అసోసియేషన్ తరఫున పంచుకునేదానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అలాగే నన్ను కూడా ఈరోజు మనము Senior Citizens Welfare and Maintenance Tribunal కూడా చైర్మన్గా నేనే ఉంటున్నాను. అంటే ఒక బై డిజిగ్నేటెడ్, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మీరు నా దగ్గర తీసుకురండి. అంటే ఈరోజు నేను మన రామకృష్ణ గారు, మధుసూదన్ గారు కానీ వీరభద్రాచార్య గారు చెప్పాను, నన్ను ఇన్వైట్ చేయడం కాదు, నా బాధ్యత అది. ఒక ట్రిబ్యునల్ జడ్జిగా అంటే ఒక కంపల్సరీ రావాలి, నేను మీతో పాలు పంచుకోవాలని చెప్పాను. సో దాని ప్రకారం వాళ్ళ ఇన్విటేషన్ కాదు, ఇది నా బాధ్యతగా ఫీల్ అయ్యి నేను వచ్చాను. ఇన్వైట్ చేసినా చాలా సంతోషం. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే మార్నింగ్ ఈవినింగ్ మీ అసోసియేషన్ తరఫున అలాగే వాకర్స్ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీ యొక్క ఆ లోన్లీనెస్ కూడా ఏదైతే ఉందో అది లేకుండా సుఖశాంతి జరపాలని కోరుకుంటూ, ఇక నన్ను ఇన్వైట్ చేసిన దానికి గొప్ప కార్యక్రమాన్ని మీ యొక్క ఆశీస్సులు కోరుకుంటూ అందరికీ కూడా.
కొడుకు అంటాడు, మా నాన్న ఎంతో కష్టపడి ఇల్లు కట్టాడు, ఎంతో కష్టపడి నన్ను చదివించాడు, ఎంతో కష్టపడి నాకు ఉద్యోగం ఇప్పించాడు. అదిగాక ఇటీవల మా అమ్మగారు కూడా చనిపోయారు, కాబట్టి ఒంటరిగా ఉంటున్నాడు, కాబట్టి నేను పంపించడం కుదరదు అంటాడు. నువ్వు మీ నాన్న కావాలా నేను కావాలన్నాడు చివరికి. అప్పుడు వాడు తల వంచి, సరే నేను మా నాన్నకి చెబుతానని చెబుతా అంటాడు. వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్తాడు మరుసటి రోజు. నాన్న, రేపు నిన్ను తీర్థయాత్ర తీసుకుదలుచుకున్నాను, నీ సామాను మొత్తం సర్దుకు తీర్థయాత్రకు వెళ్దాం అంటాడు. వాడు ఈ సంభాషణ మొత్తం విన్నాడు తండ్రి. విని బాధపడతాడు. ఎంతో కష్టపడి కొడుకులు పెంచాను, ఇల్లు కట్టించాను, ఉద్యోగం ఇచ్చాను, జీవితంలో ఎన్నో అడుగులు అనుభవించి వీళ్ళ కోసం చేస్తే వీడు ఈ విధంగా మాట్లాడారు. కొడుకు మాటల కోడలు మరి. సరే తెల్లారి పొద్దున కారు తీస్తాడు. నాన్న రా తీర్థయాత్రలు వెళ్దాం. తండ్రికి తెలుసు వాడు తీసుకెళ్తున్న తీర్థయాత్రలు కాదు, అనాథ శరణాలయ యాత్రలు కలిసి తండ్రికి తెలుసు, గమనిస్తాడు. సరే కారు ఎక్కుతాడు, తీసుకెళ్తాడు. తీసుకెళ్ళే టైంకి ఒక అనాథ శరణాలయం దగ్గరికి తీసుకెళ్తాడు. తండ్రికి అనాథ శరణాలయం తెలుసు. కారు దిగుతాడు తండ్రి. కారు దిగిన తర్వాత ఆ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీసులో క్లర్క్ ఈయన గుర్తుపడతాడు. మీ పేరు సూర్యనారాయణ కదా అంటాడు క్లర్క్. అవునా అంటాడు. సార్ మీరు 30 సంవత్సరాల క్రితం ఈ అనాథ శరణాలయంలో ఒక అబ్బాయిని దత్తత తీసుకున్నారు. ఆ అబ్బాయి ఎట్లా ఉన్నాడంటే, ఆ అబ్బాయి ఎవరో కాదండి వీడేనండి అంటాడు.
Super. Claps.
ఆ అబ్బాయి ఎవరో కాదు వీడేనండి అంటాడు. అప్పుడు వాడు కళ్ళు తెరు. అప్పుడు వాడికి ఆలోచన వస్తుంది, 30 సంవత్సరాల నా జీవితంలో నేను దత్తు తీసుకున్న కొడుకునని మా అమ్మ మా నాన్న ఎప్పుడు చెప్పలేకపోయారు, అంత ప్రేమగా పెంచారు. నేను.